తీయండి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 29వ వాక్యం. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే దుర్భాష ఏదైనా మీ నోట రాని.
చప్పట్లు కొట్టండి గట్టిగా. రెండోది అవసరమైంది ఏంటంటే మాట. చెప్పండి, రెండోది ఏంటి అవసరమైంది? మాట. మొదటిదేమో సత్క్రియ, రెండోదేమో మాట. ఈ మాట కూడా అవసరమును బట్టి వినేవారికి, అనగా నీ ఎదుటి వారికి, వాళ్ళు నీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఫోన్లో కావచ్చు, ఎదురుగా కావచ్చు. కొంతమంది ఎదురుగా ఉన్నప్పుడు మాట్లాడినట్లుగా ఫోన్లో మాట్లాడలేరు. మీరు చూస్తున్నారా? ఒక దగ్గర నుండి ఇంకొక దగ్గర చెప్పడం ఫోన్లో మాట్లాడే వాళ్ళకి అలవాటు. అవసరాన్ని బట్టి అబద్ధం చెప్పడం ఫోన్లో మాట్లాడే వారికి అలవాటు. దేవుని వాక్యం చెప్తుంది ఏంటో తెలుసా? ఎదుటి వారికి మేలు కలుగునట్లు. స్తోత్రం కలుగును గాక. అవసరమును బట్టి అనుకూల వచనమే మీ నోట రానియండి. దుష్క్రియ లేక దుర్భాష ఏదైనాను మీ నోట రాకూడదు. వస్తే ఏమైందంటే పరిశుద్ధాత్ముడు బాధపడతాడంట. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. కింద లైన్లోనే అంటాడు చూడండి అన్నమాట.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
మరి గట్టిగా కొట్టండి చప్పట్లు. రెండోది, యేసయ్య నామం నీ అవసరాలని తీర్చాలి, నీ వెళ్ళే మార్గంలో కాపాడాలి, నీ పొలం, పశువులు, నీ భార్య, పిల్లలు, వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, నీ జీవితపు విధానం అంతా ఓ బలమైన దుర్గముగా దేవుని నామం ఉండాలి అంటే రెండోది మనం నేర్చుకోవాల్సింది అవసరమైనది ఏంటంటే నోటి మాట. స్తోత్రం కలుగును గాక. నేను మాట్లాడేది ఎవరికి తెలుసులే అని నీవు అనుకున్నావు అనుకో, వెంటనే అంటున్నాడు కదా, పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి. నేను బాధపడ్డా పర్వాలా, నా మాటలు బట్టి మీరు బాధపడినా పర్వాలా, మీ మాటలు బట్టి నన్ను బాధించినా పర్వాలా, దాని వరకు ఓకే, కానీ పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదు. స్తోత్రం కలుగును గాక. కొంతమంది ఈ మధ్య మాయ బాగా నేర్చుకున్నారు, మాయ మాటలు. లోకంలో కనపడుతుంది ఏంటంటే మాయ మాటలే. నా ముందుకు వస్తారా, నన్ను పొగుడుతా ఏదేదో చెప్పేస్తా.
ఇక పొగిడిందంటే నేనేమైపోతానంటే పొంగిపోతా. నేను దాన్ని ఎప్పుడో వదిలిపెట్టాలే, మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. పొంగిపోతా. అబ్బా అన్న, నువ్వు వాక్యం చెప్తుంటే, నువ్వు ప్రార్థన చేస్తుంటే, నీ అంత కష్టపడేవాడు, నీలాగా తిరిగేవాడు ఎవరు లేరన్నా, ఎంత తిరిగినా ఎంతన్నా చాలా సింపుల్గా ఉంటావన్నా అన్నారు అనుకోండి. ఇక నేనేమైపోతా? బ్రౌన్ కలర్లో ఉన్నవాడి కంట తెల్లగా అయిపోతా. అబ్బా వీళ్ళురా నిజమైన విశ్వాసులంటే. ఏడు నుంచి కొనుక్కొని పోతారు కొన్ని మాటలు. అక్కడికి వెళ్ళి ఇక వాళ్ళ దగ్గరే డ్రమ్ము కొట్ట. ఏసై నామాన్ని కదా అక్కడ కొట్టేది, జాన్ పాల్ నామాన్ని. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈ మాయ మాట చెప్పడం నేర్చుకున్నారు బాగా. వీటి వల్ల ఏమవుతుందంటే దేవుని నామం ఘనపరచబడకుండా, దేవుని నామములో ఉన్న ఆశీర్వాదాలు నీ మీదకి రాకుండా అడ్డు కట్టబడిపోతుంది. అందుకని మన మాట ఎట్లా ఉండాలంటే అవసరమును బట్టి. స్తోత్రం కలుగును గాక. అనుకూల వచనమే. ఆమేన్. విశ్వాసాన్ని కలిగించే మాటే, వారి రోగాన్ని తగ్గించే మాటే, వారి భవిష్యత్తుని బాగుపరిచే మాటే. అద్భుతమైన విషయం చెప్పమంటారా? ఇటు చూడాలి మీరు నన్ను కొద్దిగా చూడాలి. చూస్తున్నారు అందరూ? చూసిన వాళ్ళు అందరూ అల్లే చెప్పండి. అందరూ చూస్తున్నారు. అయితే నాకే కనపడట్లేదు. మీరు తల వచ్చేది లేపేది బైబిల్ తిప్పేది నాకే కనపడట్లేదు. అయితే స్తోత్రం కలుగును గాక. చేతులు ఎత్తి గట్టిగా హల్లెలూయా. చిన్న ఉపమానం ఒకటి చెప్తా మీకు. అదేమిటంటే, ఇప్పుడు నాకు ఒక గాయం అయింది. మీరు చూడండి, ఏదైనా కత్తిపడో లేకపోతే యాక్సిడెంట్ అయ్యో ఏదో ఒక గాయం అయింది. ఆ టైంలో నేను అనుకునే మాట ఏంటి? ఏమనుకుంటాను? మీలో కొందరు కూడా అట్లానే అనుకుంటారు. ఏదైనా దెబ్బ తగిలింది అనుకో, నాకే ఎందుకు తగిలింది, నన్నే ఎందుకు దేవుడు గాయాలు పాలు చేస్తున్నాడు, దెబ్బ మీద దెబ్బ నాకెందుకు తగులుతుంది? ఎందుకు తగులుతుందంటే ఈ గాయం లేకపోతే, ఇది చూస్తున్నారా, ఈ గాయం కలగకపోతే స్వస్థపరిచే వారి వైపు నేను చూస్తానా? జబ్బు వస్తేనే కదా డాక్టర్ గుర్తొచ్చేది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అంతే కదా, ఏదైనా జబ్బు వస్తేనే ఈ డాక్టర్ ఎవరైనా గుర్తొస్తాడు. నీకు గాయాన్ని ఎందుకు చేస్తాడు దేవుడు అంటే ఆయనను నువ్వు గుర్తు చేసుకోవాలని. ఎందుకంటే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, గుండె చెదరని వారిని బాగు చేయువాడు ఆయనే. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. మరి వాగ్దానం నెరవేరాలి. నీ వాగ్దాన పుత్రుడు కావాలి, నీ వాగ్దాన పుత్రిక కావాలి. అది జరగాలంటే ఏం చేయాలి? గాయం కావాలి, దెబ్బ తగలాలి. అందుకనే దేవుడు ఏం చేస్తాడంటే అట్లా కొట్టి మరలా గాయాన్ని మాన్పుతాడు. స్తోత్రం కలుగును గాక. విశ్వాసి దీన్ని ఆలోచించాలి. వాళ్ళ దెబ్బలు తగలలేదని వాళ్ళని చూసి కులుకోమాకండి. వాళ్ళ లెక్క వేరు, నీ లెక్క వేరు. నువ్వు దేవుని నామం కలిగిన వాడవు, కలిగిన దానవు. నిన్ను ఊరికినే గాయపరచడు ఆయన. దెబ్బలు కొట్టడు, దెబ్బ మీద దెబ్బ కొట్టడు. దానికి కూడా నువ్వు ఎక్కడన్నా తప్పిపోతుంటే దెబ్బ కొట్టి సరైన మార్గంలో నీకు తీసుకొస్తాడు. స్తోత్రం కలుగును గాక. అది యేసయ్య ప్రేమ. అందుకని ఆయన అంటాడు కదా, మీరు మాట్లాడే మాట చూడండి, చూడండి, ఈ దెబ్బ వేరు, నేను చెప్పే దెబ్బ వేరు. ఇప్పుడు మన మాట కొన్ని కొన్నిసార్లు కొందరి హృదయాన్ని గాయపరుస్తుంటది. కత్తితో కోసిందన్నా తగ్గిద్దంట, కానీ నోటితో కోసింది మాత్రం అంత తొందరగా తగ్గదంట. చప్పట్లు కొట్టండి, యేసయ్య మహిమ. అదే ఆయన చెబుతున్నటువంటి మాట, కత్తితో కోసింది తొందరగా మారిపోతారు, నోటితో కోస్తారు. ఆ కత్తి దెబ్బలు, కత్తి మాట, కత్తి పొడుపు వంటి మాటలు అని చెప్తాడు జ్ఞాని సొలొమోను గారు. అవి తొందరగా తగ్గవట. ఆ మనిషిని చూసినప్పుడల్లా ఈ మాట గుర్తొచ్చింది, కానీ కత్తితో కోసింది నెల రోజులు మారిపోతాయి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. అందుకని భార్యాభర్తలు నేర్చుకోవాల్సిన విద్య ఏమిటంటే మాటల ద్వారా వద్దు, చేతల ద్వారా వద్దు. మీకేదైనా చేతనైతే మోకరించి ప్రార్థన చేసే దాని ద్వారా దేవుని నామాన్ని ఘనపరచు. ఆమేన్ చెప్పు గట్టిగా, ఆమేన్. ఆటోమేటిక్గా మీ భర్త నోరు తగ్గిపోద్ది, మీ భార్య నోరు తగ్గిపోద్ది, మీ పిల్లల నోర్లు, విర్రవీగే నోర్లు తగ్గిపోతాయి. దేవుని నామాన్ని బట్టి ప్రతిదీ కూడా మనం అనుకూల వచనమే మాట్లాడే అభిషేకం మాట పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మన సంఘంలో ఉన్న వారందరి మీద పని చేయునుగాక. గొప్ప కార్యాలు దేవుడు చేయునుగాక. గట్టిగా పలుకు ఆమేన్.
ఎప్పుడైతే ఈ యొక్క అవసరాన్ని బట్టి క్షేమకరమైన మాటలు మాట్లాడటం పేతురు యోహానులు నేర్చుకున్నారో, ఇప్పుడు కుంటోడిని చూసి ఎగతాళి చేయలా. స్తోత్రం కలుగును గాక. నువ్వు బాగా నడుస్తున్నావు, నువ్వేమో కుంటోడు అని ఎగతాళి చేయలా. మాటని వక్రంగా వాడలేదు, అనవసరంగా మాట్లాడలేదు. అవసరమును బట్టి క్షేమాభివృద్ధి కలిగే మాట ఏం చెప్పారంటే, మాకు కలిగింది మీకు ఇస్తున్నాము, నజరేయుడైన యేసునామములో. ఇది అనుకూల వచనం అంటే. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. నజరేయుడైన యేసు నామములో లేచి నడవమని చెప్పారు. అనుకూల వచనం అక్కడ పనిచేసిందా లేదా? కుంటోడు లేచి నడిచాడా లేదా? నడిచి దేవాలయానికి వెళ్ళాడా లేదా? నీ మాట కూడా అట్లా ఆశీర్వచనం మాత్రమే, అనుకూల వచనం మాత్రమే నీ నోట నుండి ఉండేటట్లుగా నువ్వు రోజు మరీ వలె యేసయ్య పాదాల దగ్గర నేర్చుకుంటే ఆమేన్, నీ వలన ఎవ్వరు నొప్పించబడరు. ఇది అనుకూల వచనం అంటే. అనుకూల వచనం అంటే ఇదన్నమాట. కనుక మనందరం కూడా అవసరమైంది ఒకటే, ఆ ఒక దాంట్లో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు యేసునామం ద్వారా, యేసునామం ఎరుగుట ద్వారా, రక్షణ పొందుట ద్వారా మనం నేర్చుకోవలసిన అవసరమైనటువంటి సంగతులు ఏమిటంటే ఇదిగో ఇవే. మొదటిది సత్క్రియ. చెప్పండి, ఏ క్రియ? సత్క్రియ. రెండవది అనుకూల వచనమే, మాటే. ఎదుటి వారికి క్షేమాభివృద్ధి కలిగేటటువంటి అనుకూల వచనమే మన నోట ఉండాలి. అనాల్సినవన్నీ అని అయిపోయిన తర్వాత కోపంలో అనేసా సారీయే, ఆ కడుపులో ఉన్న బాధ అంతా బయటకు వచ్చేస్తుంది. ఏం తిడతారో తెలియదు, ఎందుకు తిడతారో తెలియదు, ఏమంటారో తెలియదు, ఎందుకు కొట్టుకుంటారో తెలియదు. చీపురు ఒకటి చేతిలో, గొడ్డలి ఒకటి చేతిలో, కర్ర ఒకటి చేతిలో కొట్టుకొని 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 మొత్తం అయిపోయినాక కోపంలో కొట్టేసేలే, కోపంలో తిట్టేసేలే, సారీ. హల్లెలూయా. ఇంకా దౌర్జన్యం ఏంటో చెప్పమంటారా? ఆ సారీ చెప్పినా మాట్లాడకపోతే అదేదో పెద్ద ఆశీర్వచనం అన్నట్టుగా వింటున్నారా? సారీ చెప్పినా మాట్లాడకపోతే వీళ్ళే సారీ చెప్పాను ఇంకా బాగాలేదు కోపం ఎట్టపోతే నరాలు దిగే మాటలు మాట్లాడి, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడి, సారీ చెప్పాను ఇంకా బాగాలేదు కోపం అంతేలే, నేనంటే నీకు కోకిలా. దేవుని స్తోత్రం కలుగును గాక. చెప్తాం గట్టిగా హల్లెలూయా. ఎప్పుడు తెచ్చి గట్టిగా హల్లెలూయా.
అందుకని అనుకూల వచనమే మన నోట పరిశుద్ధాత్మ దేవుడు ఉంచునుగాక. అట్లా నువ్వు మాట్లాడితే ఏమైందంటే దేవుని నామం నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ నీ వెంట వస్తుంది. నీ లోపల ఉంటాడు పరిశుద్ధాత్ముడు. నీ జీవిత దినములన్నిట క్షేమాభివృద్ధి కలిగిన సంగతులను చూచుదువుగాక, అనుభవించుదువుగాక. అనుకూల వచనము నీ నోట ఉంటే అద్భుతములు చూచుదువుగాక. అందుకని అనుకూల వచనం అవసరమును బట్టి క్షేమాభివృద్ధి కలుగు చేసే మాటే మన నోట దేవుడు ఉంచాడు. అందుకనే దేవుడు మనల్ని రక్షించాడు. స్తోత్రం కలుగును గాక. అందుకని యేసయ్య ఏం చేస్తాడంటే అవసరాన్ని బట్టి గాయం చేస్తాడు. గాయం చేసిన వాడే మరలా గాయాన్ని కడతాడు. ఆయన రక్తముతో, ఆయన అభిషేకముతో ఆ గాయాన్ని కట్టి మరలా సమభూమిలో మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ఆమేన్. నీ నోటి మాట జాగ్రత్త, తోలనాడకు, అనవసరంగా మాట్లాడకు. అవసరాన్ని బట్టి అనుకూల వచనమే నీ నోట ఉంటున్నట్లుగా నీ నోటికి తాళం వేసుకునే అనుభవం పరిశుద్ధాత్మ దేవుడు ఈ మధ్యాహ్నం మనతో మాట్లాడుతున్నాడు. దానిని బట్టి మన ప్రవర్తన మనం మార్చుకోవాలి.